నానా ఇల్లు తుడుస్తున్నావా? ఇల్లు తుడిచేస్తున్నావు నువ్వు? మమ్మీకి మమ్మీకి హెల్ప్ చేస్తున్నావా? మమ్మీకి మమ్మీ టిఫిన్లో ఇంత పెద్ద ఏం వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయకుండా తినేసాను ఇప్పుడు వరకు. అసలు తినేది బయటికి కక్కాలా లేదనేది. నువ్వేం మాట్లాడతావు చెప్పు, మాట్లాడేది. గుడ్ మార్నింగ్ అందరికీ, welcome back to our channel Durgadhana double eight. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను ఏం మాట్లాడేస్తున్నానని అటు సైడ్ నుంచి వచ్చి చూస్తున్నాను అనమాట. ఈ రోజు అయితే కొంచెం వర్షం అయితే తగ్గిందండి, తగ్గి కొంచెం లైట్గా ఎండ అయితే బయట వస్తుంది. కానీ నిన్న కూలింగ్ అనమాట, ఇంట్లో ఉన్నవన్నీ కూల్ కూల్గా అయిపోయి మార్నింగ్ లేచి మా వాడికి ఆయిల్ రాద్దాము అని చూస్తే ఇంకా ఆయిల్ డబ్బా మొత్తం, నువ్వేం మాట్లాడతావు చెప్పు, మాట్లాడేది. ఆయిల్ డబ్బా మొత్తం అసలు ఆయిల్ రావట్లేదు, మొత్తం గడ్డ కట్టేసింది, అలా ఉంది. సరే మాట్లాడేది, నువ్వు మాట్లాడు, ఏదో మాట్లాడు. ఏం ఏం చెప్పు. అక్క పిలు, అక్క. వీడి ఎదురుగా ఇది యూట్యూబ్ అనే కాదు, ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసినా ఫోన్ వచ్చినా వాళ్ళ డాడీ మాట్లాడినా ఎవరు మాట్లాడినా సరే ఫోన్లో ఎవరైనా వీడి ఎదురుగా మాట్లాడారు అంటే ఇంకా ఫోన్ వచ్చి లాక్కుంటాడు, లాక్కొని వాడి చేతిలో పట్టుకుంటాడు, వాడు పట్టుకుంటే మనం మాట్లాడాలి. అంతా ఫోన్ పిచ్చి అయిపోతుంది ఈ మధ్య. ఫోన్ కావాలి, లేదంటే వీడియోస్ ఉంటాయి కదా ఫోన్లో, మేమైతే టీవీకి కనెక్ట్ చేసి వేస్తూ ఉంటాం అనమాట. అవి ఆ వేసిన మొత్తము చూసుకుంటాడు. అది చూసుకోవడం అది చూసినప్పటి నుంచి ఫోన్ అలవాటు అయిపోయింది. అలా చూపించినప్పటి నుంచి అప్పటి నుంచి ఈ మధ్య ఏం చేస్తున్నాడంటే మేము ఇంకా ఏమైనా ఫోన్లు వచ్చినా ఏమొచ్చినా పట్టుకుంటాం కదా, వీడు వచ్చేసి ఫోన్ తీసుకుని వాడి చేతిలో పట్టుకుని ఇచ్చినంత వరకు వదలట్లేదు అనమాట, ఏడుస్తున్నాడు. ఇంకా ఫోన్ ఇచ్చి స్పీకర్ ఆన్ చేసుకుంటే మాట్లాడడం అవుతుంది. అలా ఉందనమాట మా వాడిది ఇప్పుడు. ఎర్ర లక్కీ, అల్లరి లక్కీ, చిప్పో లక్కీ. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ అన్నీ తప్పకుండా లైక్ చేయండి మీకు నచ్చితే. Thank you for watching. పద పైకి పద, నీకెవ్వరు పిల్లలేదు. ఇటువైపు రా, ఇటువైపు కాదు ఇటువైపు, ఇటువైపు పద పద. ఇంకా నిన్న బట్టలన్నీ ఆరకుండా ఉండిపోయాయి అనమాట. ఆ బట్టలన్నీ ఇప్పుడు ఆరేసిద్దామని పైకి వెళ్తున్నాము. నేను ఎక్కడికి వెళ్ళినా వీడు నాతో పాటు వస్తుంటాడు కాబట్టి ఇంకా పైకి తీసుకెళ్తున్నాను.
అమ్మో అమ్మో ఎన్ని మెట్లు ఉన్నాయమ్మో. పద నాన్న పద, పైకి పద, రా ఇటు, ఇటువైపు రా. నేను ఇంకెక్కడుంటే వీడి స్టెప్స్ దిగడానికి దొంగ తెలివిగా ప్లాన్ అవుతుంది. దిగిపోయావంటే కింద పడిపోతావరా. ఇటు చూ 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 అటు ఇంటికి వెళ్తున్నావు, అందుకే నీకు పైకి తీసుకుని రాను. పో పో ఇల్లు. ఇంక నేను బట్టలన్నీ ఆరబెట్టలేదు కాబట్టి అన్నీ తడిసిపోయి ఉండిపోయాయని చెప్పి ఈరోజు మొత్తం ఇంకా పైకి తెచ్చి ఆరబెట్టాను. ఇప్పుడేని కొద్దిగా ఎండ వచ్చింది లైట్గా, ఈ ఎండకైనా ఆరిపోతాయి అని చెప్పి ఆరబెట్టాను. వీడు చూడండి, తీసుకురాకపోతే ఏడుస్తాడు, తీసుకొస్తేమో కింద మెట్లు ఉన్నాయి, సైలెంట్గా వెళ్ళి అవి దిగి వెళ్ళి నడిచేద్దామని చూస్తున్నాడు. ఎలా వెళ్ళగలవరా నువ్వు, ఎలా వెళ్తావు? హాట్ వాటర్ అయితే మరిగించాను అనమాట. హాట్ వాటర్ బాబు వరకు మరిగించాను ఇప్పుడు మార్నింగ్. ఇగోండి ఈ బాటిల్ ఉంది కదా, ఈ బాటిల్లో మనము కూల్ వాటర్ పెట్టినా హాట్ వాటర్ పెట్టినా ఎక్కువ టైం అనమాట. ఇంకా కూల్ వాటర్ పెడితే ఎక్కువ టైం కూల్గా ఉంటుంది, అలాగే హాట్ వాటర్ ఎక్కువ టైం పెడితే హాట్ వాటర్ కూడా ఎక్కువ టైము హాట్గా ఉంటుంది అనమాట. వేడిగా కొద్దిసేపు కాస్తుంది, లేయర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి లోపల. అందుకని ఇప్పుడు బాబు హాట్ వాటర్ అయితే ఇందులో వేసేస్తాను. మనకైతే ఎక్కువ టైం అవసరం లేదు, జస్ట్ ఒక ఫోర్ అవర్స్ వస్తే చాలు అనమాట. మళ్ళీ వెయిట్ చేస్తాను కాబట్టి ఇప్పుడు అసలే వాడికి కూడా లైట్గా కోల్డ్ చేసి కూడా ఉంది, ఇంకా కోల్డ్ తగ్గుద్ది. ఇంక ఈరోజు మార్నింగ్ కొద్దిగా బద్ధకంగా ఉండి ఇంట్లో టిఫిన్ చేయలేదు. ఇంట్లో టిఫిన్ చేయకుండా బయట నుంచి తీసుకొచ్చామని చెప్పాను. ఇంకా బయట నుంచి టిఫిన్ అయితే తీసుకొస్తారు వచ్చినప్పుడు. ఈ టిఫిన్ వచ్చేసి పూరి ఉన్ను ఇడ్లీ బాగుండనమాట. మూడు ఐటమ్స్ అయితే తీసుకుని వచ్చారు. టిఫిన్ వచ్చి చాలా బాగుందనమాట. టేస్ట్ ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. నేనైతే స్పీడ్ స్పీడ్గా తినేసాను. తినేసాక తెలిసింది లాస్ట్కి రెండు బోండాలును ఒక ఇడ్లీ ఉండిపోయింది. ఆ టైంలో చట్నీ ఇంక ఇలా వేసుకుంటున్నాను. వేసుకునేటప్పుడు అయితే ఒక ఈగ అయితే వచ్చింది, చచ్చిపోయి మొత్తం. అది ఎప్పుడు చచ్చిపోయిందో ఏంటో. ఇంకా ఈగను చూసి టిఫిన్ ఎందుకురా బాబు బయట నుంచి తెప్పించుకున్నాము, హ్యాపీగా ఇంట్లో చేసుకుంటేనే బాగుండేది కదా అలా అనుకున్నాను. ఇలాంటివి ఎన్ని ఉంటాయో ఇంకా ఈగ ఒక్కటి నాకు అనిపించింది. ఇంకా నాకు తెలియకుండా ఎన్ని ఉన్నాయో ఆ టిఫిన్ చట్నీ. ఇంకా చలి ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి హీటర్ అయితే పెట్టేశాను. హాట్ వాటర్ కొద్దిగా చేసుకుంటున్నాను. ఇంకా లంచ్ టైం అయితే అయిందని చెప్పి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. రైస్ అయితే పెట్టేశాను, రైస్ అయిపోయింది, రసం కూడా అయిపోయింది. ఇప్పుడు ఆలు కర్రీ చేశాను అనమాట. ఆలు కర్రీ ముందే మా బాబు ఇంకా వాడికి కారం వేస్తే తినడని చెప్పి వాడి కోసం స్పెషల్గా ముందే కొంచెం కర్రీ అయితే తీసాను సైడ్కి. ఇది మా కర్రీ. ఇంకా ఇప్పుడే వేడి వేడిగా ఎలా చేసుకుంటేనే ఈ టైంలోనే బాగుంటుంది, లేకపోతే ముందుగా చేసామంటే ఇంకా వర్షం కదా, ఈ వర్షం ఒకటి ఆగట్లేదనమాట. ఈ వర్షంతో మళ్ళీ చల్లగా అయిపోయింది అయితే అస్సలు తినలేం కాబట్టి అందుకే వేడివేడిగా తినే ముందు అయితే ఆలు కర్రీ లంచ్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను.
మా బాబు అయితే ఇంకా మేము చేసుకునే కర్రీ వాడు తినడు కాబట్టి వాడికి ప్రత్యేకంగా తీసేస్తాను కొద్దిగా ముందేని. లేకపోతే వాడు కొంచెం కారం తగిలినా సరే ఒకటే గోల గోల పెట్టేస్తాడు. వాటర్ తాగుడన్నా ఇంకా తాగడు, కింద దొర్లి సేట్ చేస్తాడు. వాడితో అదే భయము. అయితే కొద్దిగా పాలు మర పెడుతున్నాను. అంటే చిన్నపిల్లలకు డైరెక్ట్గా పాలు అనేది ఇవ్వకూడదంట. సగం వాటర్ సగం పాలు ఇలా మిల్క్ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి కలిపి ఇవ్వాలంట. అందుకనే సగం పాలు సగం వాటర్ కలిపి అయితే మరిగిస్తున్నాను. ఇది వాడు తాగితే తాగుతాడు, వాడు తాగకపోతే నేను తాగేస్తాను. ప్రతిరోజు ఇలాగనే అవుతుంది. వాడు కొద్దిగా తాగుతాడు, మిగిలిన పాలన్నీ నావే. ఇంకా ఇంకా బయట వచ్చేసి వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. మార్నింగే అనుకున్నాను వర్షం ఏం లేదు తగ్గిందిరా బాబు ఈరోజు అనుకున్నా, బట్టలైనా ఆరుతాయని. మళ్ళీ ఇప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయింది, బట్టలన్నీ మళ్ళీ తీసుకురావాలి. కొడుకు ఎవరికైనా ఉంటాడా? మా చింతల్లి ఎంత గుడ్ బాయ్ చూసారా, మొత్తం చీపురు పట్టుకొని ఇల్లు మొత్తం తుడిచేస్తున్నాడు. నానా ఇల్లు తుడుస్తున్నావా? ఇల్లు తుడిచేస్తున్నావు నువ్వు? మమ్మీకి మమ్మీకి హెల్ప్ చేస్తున్నావా? మమ్మీకి మమ్మీకి హెల్ప్ చేస్తున్నావా? నాకు హెల్ప్ చేసేస్తున్నాడు నా కొడుకు. ఇంకా మార్నింగ్ లేచి చీపురు పట్టుకుని తీసుకొని ఇల్లు మొత్తం తుడిచేస్తున్నాడు. చింతలే, మమ్మీకి హెల్ప్ చేస్తున్నావు నువ్వు? మమ్మీకి హెల్ప్ చేస్తున్నావా నువ్వు? అమ్మో కోపం వచ్చిందమ్మా. అలా అంటే తుడవా? అలా తుడుస్తారు ఎవరైనా? అటు తుడుపు, ఆ ఇల్లు తుడిచి అమ్మ, ఇల్లు ఇల్లు ఆ రూమ్ తుడిచిపో, వెళ్ళు పో. అయిపోయింది ఇంకా మా వాడు తుడుపు అయిపోయింది, తుడిచేసాడు. ఇంకా చూడండి మీకు ఒకటి చూపిస్తాను. ఇది వచ్చేసి కోకోనట్ ఆయిల్ అనమాట. మా బాబుకి రాద్దామని తీసాను మార్నింగ్ లేచినాక. తీస్తే ఆయిల్ ఫుల్గా అయితే ఆయిల్ ఉంది, డబ్బా ఫుల్గా. ఆగు నాన్న, ఏది ఆయిల్ చూపించు. ఇగోండి, అసలు ఆయిల్ అనేది కిందకి రావట్లేదు, మొత్తం ముద్ద కట్టేసింది అనమాట ఆయిల్. ఎంత చలి ఉందంటే అంత చలి ఉంది. ఇంక ఇది ఎండలో పెట్టాలి, లేకపోతే స్టవ్ దగ్గరైనా కొద్దిసేపు పెడితే కరుగుతుంది అనుకుంటా. మొత్తం ముద్ద ముద్ద అయిపోయింది. ఇంకా చలికాలము ఎంత ఎక్కువ చలి ఉందనమాట అర్థం. ఆయిల్ ఇలా ముద్ద కట్టేసిందంటే ఎక్కువ కూలింగ్ ఎక్కువ ఉంటేనే ఆయిల్ అలా ముద్ద కట్టేస్తుంది. నోట్లో పెట్టుకున్నా ఆయిల్ వెళ్ళిపోద్ది, నోట్లో పెడితే ఆయిల్ వెళ్ళిపోద్ది. వెళ్ళి తీసుకురా, వెళ్ళి డబ్బా తీసుకుని రా, ఆయిల్ డబ్బా. పో పో పో.
ఒక్క దగ్గర ఉండట్లేదు, మొత్తం తిరుక్కుని ఉంటాడు. ఇంక ఇంట్లో అయితే ఇడ్లీ పిండి అయిపోయిందనమాట. అది అయిపోయింది కాబట్టి ఈరోజు టిఫిన్ చేయడానికి కొద్దిగా బద్ధకం పడి బయట నుంచి తీసుకురమ్మన్నాను. అలాగే లక్కీ గడి కోసం స్పెషల్గా అయితే ఇడ్లీ తీసుకురమ్మన్నాను. వాడికి కూడా అలానే పెట్టేశాను అనమాట, ఏగల చట్నీ అని. ఇంక ఈరోజు దెబ్బకొచ్చి ఇంకా బయట నుంచి టిఫిన్ వద్దమ్మా బాబోయ్, లేట్ అయినా సరే ఇంట్లోనే చేసుకోవచ్చని ఇంక ఇంట్లో అయితే మినపప్పు నానబెట్టేశాను అనమాట ఇడ్లీ కోసము. రేపు ఇడ్లీ పెడతాను, కొద్దిగా ఎక్కువే నానబెట్టాను అనమాట. ఎందుకంటే బయట నుంచి మళ్ళీ తెచ్చుకోవద్దు అని చెప్పి ఒక త్రీ ఫోర్ టైమ్స్కి వస్తుంది కదా అని చెప్పి. ఈ తుఫాన్ అయితే టూ డేస్ అని చెప్పారు, పేపర్లో ఇచ్చారనమాట. టూ డేస్ కాస్త త్రీ డేస్ అవుతుంది, ఇంతవరకు తగ్గలేదు. ఈ తుఫాన్ వచ్చి మాకైతే జలుబులు కూడా పట్టేశాయి. నా వాయిస్ వింటే మీకు అర్థమవుతుంది, ఆల్రెడీ లైట్ కోల్డ్ స్టార్ట్ అవుతుంది. మా బాబుకు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కానీ ఈ వర్షం మాత్రం తగ్గట్లేదనమాట. ఇంకా ఈ వైజాగ్ ఒక్కటైనా మీ సైడ్ కూడా ఇలాగా పడుతుందా లేదనేది కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఈ వైజాగ్లో అయితే నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది, పగలు నైట్ ఎప్పుడు తేడా లేకుండా పడుతూనే ఉంది. ఇంక ఇప్పుడు పప్పు అయితే మొత్తం మిక్సీ చేసేస్తాను. చేసి నూక కలిపి బయట పెట్టిస్తే ఈ నైట్కి మార్నింగ్కి ఇది బాగా పులిసిద్ది కాబట్టి ఇంకా ఇడ్లీ వేసుకోవడానికి బాగుంటుంది. ఇంక ఈ వీడియో వచ్చేసి మా బాబుకి ఫస్ట్ మంత్ అయిపోయి సెకండ్ మంత్కి ఎంటర్ అయిన స్టార్టింగ్లో అనమాట ఈ వీడియో. అప్పుడు వచ్చేసి వీడు వేసుకున్నాడు కదా ఆ క్యాప్, ఆ క్యాప్ ఫస్ట్ గిఫ్ట్ అనమాట, నేనే తీసుకున్నాను వాడికి అప్పుడు. అంటే మేము బయటికి వెళ్ళాము హాస్పిటల్కి అని చెప్పి తీసుకెళ్ళడానికని బయటికి వెళ్ళి అక్కడ చూశాను అనమాట. అక్కడ ఆ క్యాప్ చూసి వీడికి బాగుంటుంది కదా ఈ కలర్ అని అప్పుడు తీసుకున్న ఆ ఫస్ట్ గిఫ్ట్ అది. అప్పుడు కూడా వీడు పుట్టేది చలికాలం అనమాట. అందుకే చలికాలంకి అది కూడా బాగుంటుంది కదా మంకీ క్యాప్. నార్మల్ క్యాప్ ఏమైనా పెడితే ఏం చేసేవాడంటే మొత్తం లాగేసేవాడు అనమాట క్యాప్ బయటికి. ఇదైతే మొత్తం పెట్టేస్తే ఇంకా బయటికి తీయడానికి కూడా అవ్వదు కదా, గట్టి టైట్గా పట్టుకొని ఉంటుందని చెప్పి ఈ క్యాప్ అయితే తీసుకున్నాను అప్పుడు ఫస్ట్ టైము. ఇది నా ఫస్ట్ మెమరబుల్ గిఫ్ట్ అనమాట మా బాబుగడిది. అందుకే ఇది కూడా ఇందులో యాడ్ చేశాను ఈ వీడియోలో, వాడికి కూడా గుర్తుంటుందని చెప్పి. ఇంకా వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను కండి. వీడియోని చూశారు కదా, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలన్నీ ఒకసారి చూడండి, వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.